హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ESHA CREATIONS. ఈ బుడ్డి ఉడత పిల్లండి పొద్దున మా ఇంట్లోకి వచ్చేసింది డైరెక్టు. అసలు చూడంగానే నేను షాక్ అయిపోయినా. ఈ బుడ్డిది ఎక్కడి నుంచి వచ్చిందో ఏంటో ఏం అర్థం కావట్లేదు. కానీ పట్టేసుకున్నాము. కానీ దాన్ని పట్టుకోవాలన్నా కూడా కొంచెం భయం వేసింది. అలా అని క్లాత్లో అయితే పట్టేసుకున్నాము. దానికి ఏం పెట్టాలో అది ఏం తింటుందో ఏం అర్థం కావట్లేదు. దానిమ్మ మిత్తులని, యాపిల్స్ అని, టమాటో ముక్కలు, కొత్తిమీర లీవ్స్ అన్నీ వేశాను. కానీ ఏం తినట్లేదు. కానీ ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంక ఇలా కాదు అని చెప్పి మన యూట్యూబ్ ఛానల్స్లో ఉన్నాయి కదా వీడియోస్, అలా అయితే చూసేసానండి. మిల్క్ అయితే తాపిస్తున్నారు, కానీ ఈ బుడ్డిదైతే మిల్క్ కూడా తాగట్లేదు. కానీ బుడతది ఎంత యాక్టివ్నెస్ అంటే అసలు ఇంట్లో వదిలిపెట్టేస్తే చాలు ఇల్లంతా పరిగెట్టేస్తుంది. ఒకసారి మీరు చెప్పండి దీనికి ఏ ఫుడ్ పెట్టాలో. Thank you friends.